We are habituated to see. Why we are habituated to see Narendra Modi ji, Prime Minister, is coming here, entering into the parliament,
Shit.
Standing in his stand, standing in his feet.
Stop. వాహ్.
He is delivering this speech with all confidence.
Wow.
Now what we see? Now we see that the Prime Minister is entering into the parliament with a two crutch.
<laughs>
Two crutch. One crutch is Nitish ji ka party. Another crutch is Naidu Babu ka party. Two crutch लेके चलते हैं. और two crutch लेके all over the India he will be moving around. Not only India, internationally he will be moving around. Earlier we have
ఇజ్జత్ తీసిండా, పరువు కాడ్ దియా, ఇజ్జత్ కాడ్ దియా, ఇజ్జత్ కాడ్ దియా నరేంద్ర మోడీజీకో. ఏమైంది తెలుసా? నరేంద్ర మోడీ పవర్ఫుల్, నరేంద్ర మోడీ ఇంత పొడుగు, నరేంద్ర మోడీ అంత పొడుగు అని పొంకనాలు కొట్టినా నరేంద్ర మోడీ పార్లమెంట్లో వెరీ స్ట్రాంగ్, ఔర్ ఏక్ బార్ 400 పార్, ఔర్ ఏక్ బార్ 400 పార్ అని గప్పాలు కొట్టి ఇవాళ నేను పైల్మాన్ లేకొచ్చి ఇవాళ ఇట్లా నడుస్తుండే, పైల్మాన్ లేక పార్లమెంట్లోకి వచ్చి ఇట్లా చూస్తుండే, ఇదంతా మై క్యా భూతద్దం పెట్టి చూస్తా, రాహుల్ గాంధీ యొక్క రిజల్ట్ భూతద్దం వల్ల పెట్టి చూస్తా అని చెప్పిండు. ఇలా పార్లమెంట్కి ఎట్లంటే అవుతాడంటే ఇట్లా ఇట్లా దో హాత్, రెండు చేతులు ఇరిగిపోయినట్టు ఇట్లా వస్తున్నాడు నరేంద్ర మోడీ. ఇట్లా ఏమైంది అరే ఈ చేతిలో, ఇక్కడ చేతిలో రైట్ హ్యాండ్ లో చంద్రబాబు నాయుడు, లెఫ్ట్ హ్యాండ్ లో నితీష్ కుమార్, వీళ్ళిద్దరు లేనిది నడవలేని పొజిషన్ వచ్చింది. చంద్రబాబు నాయుడు హుట్, నితీష్ కుమార్ ఫుట్ అంటే నరేంద్ర మోడీ తుట్టు. అంటే ఈయన పార్లమెంట్లో గప్పాలు కొట్టి పార్లమెంట్కి ఎట్లా అవుతున్నాడంటే ఇట్లా వస్తున్నాడు, ఇట్లా చంద్రబాబు నాయుడు నితీష్ కుమార్ ఇక్కడ గుంజుతున్నాడు, చంద్రబాబు నాయుడు ఇక్కడ ఇట్లా ఇట్లా గుంజుతా ఉంటే ఇది పరిస్థితి. ఓ దానికి ఎందుకయ్యా గప్పాలు మరి? ఎందుకు ప్రజల్లో तीसरा बार मेरे को क्या हुआ, तीसरा बार वोट दिया, तीसरा बार मैं प्रधानमंत्री, कितना परसेंट वोट परसेंट है? 51% ఇండియా కూటమి, 48% 48% టు ఎన్డీఏ కూటమి, 3% of votes India కూటమి gain more than NDA కూటమి. Who is responsible? Alliance, Indian alliance and NDA alliance. See ఇజ్జత్ బాయ్, ఓ దిక్కు చంద్రబాబు నాయుడు, ఓ దిక్కు నితీష్ కుమార్, ఇట్లా వస్తున్నాడు మోడీ. ఏ వాహ్.
seen in our Prime Minister who was having so much confidence on him.
Wow.
Today he is not having that confidence on him.
వాహ్.
This is his head. Where
ఆయన నా మీద మోడీ అంటే అట్లా, మోడీ అంటే ఇట్లా, మోడీ అంటే అట్లా అని చెప్పి గప్పాలు కొట్టి హ్యావింగ్ ఉండి తుస్సున గాలి పోయి గాలి పోయి ప్రతిపక్షాలు నితీష్ కుమార్ ఆయన లేకుంటే ఇక నిలబడలేని పరిస్థితికి వచ్చిండు. ఇది సగా. ఇంకా చాలా రాష్ట్రాల్లో కొన్ని ఎలక్షన్, బై ఎలక్షన్లు, కొన్ని ఎలక్షన్లు జరిగేది ఉంది. కొన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత, కొన్ని ఎంపీ సీట్ల ఎలక్షన్ తర్వాత అట్లీస్ట్ 6 నెలలు, సంవత్సరం లోపల మోడీ ప్రభుత్వం గుబా.